వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు. మనసులోనే నిలబండి, జ్ఞానములోనే నిలబండి, కాంతినేమో చూడండి. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు.
నల్ల నల్లని వాడమ్మా మెల్లమెల్లగా వస్తాడు, చల్లని చూపుల వాడమ్మా మన బాధలు తీర్చగా వస్తాడు. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు.
గల్లు గల్లున వస్తాడు, నాట్యమాడగా వస్తాడు, లీలలు ఎన్నో చేస్తాడు, దర్శన భాగ్యం పొందండి. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు.
గోపుర శిఖరం చూడండి, ఆలయమేమో చూడండి, సందులు గొందులు చూడండి, ద్వారకపురము చూడండి. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు. భక్తులగా చేవాడమ్మా, కోర్కెలు తీర్చేవాడమ్మా, దీక్షతోనే నిలవండి, దర్శన భాగ్యం పొందండి. వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు.
వస్తాడమ్మా వస్తాడు, బాలకృష్ణుడు వస్తాడు, రేయో పగలో వస్తాడు, రేయో పగలో వస్తాడు.